అల్లూరి జిల్లా అరకుపట్నంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నికలలో ఇచ్చిన హామీలకు కట్టుబడి 5 హామీలను నెరవేరుస్తూ పంచ సంతకాలు చేయడంపై TDP శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. పార్టీ మండల అధ్యక్షుడు శెట్టి బాబురావు బాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర బాబు సూరిటీ, బాబు సూరిటీ, చీకటి రోజులు పోయింది, చీకటి రోజులు పోయింది, చీకటి రోజులు పోయింది. బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ, ఆంధ్ర రాష్ట్రం గ్యారంటీ. బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. బాబు సూరిటీ, బాబు సూరిటీ. చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది.